Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 28వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడింది: ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. అవును, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనంలో ఇలా వ్రాయబడింది: దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞాను వలె కాక జ్ఞానము వలె నడుచుకొనుమని తండ్రి దేవుడు తెలియజేస్తున్నాడు. అవును కదా, మన రాజు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రానయ్యున్నారు. మరి మనం సిద్ధపడి ఆయన గ్రంథములో మనకు ఇచ్చిన వాక్యములను అనుసరించి నడుచుకుంటే సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వారి వలె మనం ఉంటాం. ఆయన వచ్చిన సమయం మనకు తెలుస్తుంది. ఆయనలో ఎత్తపడే గుంపులో మనము ఉంటాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.